జల్లు పీసు జల్లువ పున్న గాజులిస్త కమ్మలిస్త నన్ను అల్లవా కన్న సోకు చున్ను ముక్క అప్పనీ ముద్దులే నాకు మక్కువ

అది ముబ్బలిత రబ్బలి తక్కువ బవా అందకంటు నన్ను పాప కులేరు పండిజీ అంది జుల సోయగమేర కన్నినేరకు నంది కనులేకు మోహనా <Sessing> మోహనా <Sessing> ఏమిటి నీళ్ళు నువ్వే నవ్వుకుంటున్నావు అరే బకెట్లో నీళ్లు నిండిపోయి బయటకు పోతున్నా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నావు ఏంటి విషయం అబే ఏం లేదే చూడు మోహన యజమానులు చీకట్లో ఇచ్చే తీపి బహుమతులు జీవితాంతం మనం చేదుగా మొయ్యాల్సి ఉంటుంది ఇది మన పని మనిషి వర్గానికి ఉన్న శాపం అలా అర్థం కానట్టు చూడకమ్మా ఇదేంటి ఈవిడికి చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటున్నావా నావి ఆలోచనలు కాదమ్మా బతికి చెడ్డ ఆలోచనలు నాకు జీవితం నేర్పిన పాఠాలు ఏమిటి అర్జెంట్ గా రమ్మన్నావు ప్రాబ్లం ఏం లేదు కదా ఏమన్నయ్యా నేను ఫోన్ చేస్తే ఏదో ప్రాబ్లమ్ లో ఉన్నట్టు అర్థమేనా అది కదమ్మా అలా నువ్వు అనుకోవడంలో తప్పు లేదు అన్నయ్య నేను ఎప్పుడు ఫోన్ చేసినా అలాంటి పరిస్థితుల్లోనే చేశాను చచ్చా అదేం కాదమ్మా అర్జెంట్ అన్నావు పైగా మన ఊరి నుంచి అన్నావు దాంతో అన్నయ్యలో ఏమైనా వచ్చి నిన్ను టెన్షన్ పెట్టారేమోనని నేను టెన్షన్ పడ్డాను అంతే అలాగా కానీ ఈసారి నీకు ఫోన్ చేసింది మాత్రం ఒక మంచి వార్త చెప్పడానికి మంచి వార్త ఏమిటమ్మా అది ఏవే నన్ను చూడగానే పాట ఆపేశా ఒక్కసారైనా నీ పాట పూర్తిగా విందామంటే కుదరదు కదే పాడవే నాకు సిగ్గమ్మ గారు నీకు నా దగ్గర సిగ్గు అంటే నువ్వు చాలా బాగా పాడతావు పాడవే ఇప్పుడు వద్దమ్మ గారు తర్వాత పాడతాను తర్వాత అంటే ఇప్పుడు అస్తమ్మాని ఇలాగే తప్పించుకుంటున్నావు ఈసారి వదిలేదు లేదు పాడతావా లేదా గారు ఏంటమ్మా మీ గొడవ ఏం లేదే దీనికి భగవంతుడు చక్కటి గొంతుచ్చాడు ఆ బాగా పాడుతుంది కానీ ఎప్పుడు పూర్తిగా పాడదు అలాగా ఏ మోహన నాకు పాటలంటే చాలా ఇష్టమే ఒకసారి పాడవా మా అమ్మ చెవు కలుగుతున్నావు ఏం లేదే తర్వాత నాకు మాత్రం విడిగా పాడి వినిపిస్తుందట ఏ నేను వెళ్ళే లోపల నీతో పాడించకపోతే నా కాదు వచ్చేస్తాను ఎప్పుడు వచ్చావు ఇప్పటికీ అమ్మ గుర్తు అన్నమాట లేదమ్మా నేనే అర్జెంట్ గా విషయం మాట్లాడాలని రమ్మన్నాను ఓహో ఇప్పుడు వచ్చింది కూడా నన్ను చూడ్డానికి కాదు నీ ముద్దుల చెల్లెలు పిలిస్తే వచ్చావన్నమాట ఇంతకీ ఆ అర్జెంట్ విషయం ఏదో మీ అన్న చెల్లెలు మాట్లాడుకున్నారా ఏం లేదమ్మా నా ఫ్రెండ్ సావిత్రి నీకు తెలుసు కదా తెలుసు వాళ్ళ ఆయన మోహన్ రావు అక్కడ చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అమ్మా ఐటీ వ్యాపారంలో బాగా సంపాదించాడు వాళ్ళకి శిరీష్ అని ఒకే ఒక కూతురుంది అమ్మాయి చాలా బాగుంటుంది ఆ పిల్ల పుట్టి పెరిగింది కూడా అమెరికాలోనే మొన్న మధ్య విశ్వం చదువు గురించి సావిత్రికి ఫోన్ చేస్తే తనే మాట ఇచ్చింది విశ్వంకి వాళ్ళ అమ్మాయిని చేసుకోమని అడిగింది ఈ విషయంలో నీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని ఇందులో నా అభిప్రాయం ఏముంది నువ్వు బాగా చదువుకుంటాను పైగా నీకు సావిత్రికి ఉన్న స్నేహం ఎలాంటిదో నాకు తెలుసు సంబంధం పరంగా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు కానీ నాకు వచ్చిన అనుమానం ఏంటమ్మా ఆ పిల్ల అమెరికాలో పుట్టి పెరిగిందన్నారు కదా మన సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవిస్తుందంటారా ఆ విషయంలో నా గ్యారంటీ అమ్మా ఆ అమ్మాయితో నాలుగైదు సార్లు ఫోన్ లో కూడా మాట్లాడాను వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ తాలూకు వీడియో క్యాసెట్ కూడా చూశాను మోడల్ నా అచ్చం పదహారణాల తెలుగు పిల్లలాగే ఉంది సావిత్రి గురించి నాకు తెలుసు అది చాలా కట్టుబాట్లలోనే పెంచుంటుంది నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఇంకా ఆలోచించడం మంచి గుర్తం చూడండి కృష్ణయ్య తల్లి తండ్రి సర్వం నువ్వే అనుకున్నానే ఫలితం ఇదేనా ఎందుకు నాకు కళ్ళలు రప్పించాం కళ్ళుకి వచ్చినవండి కళ్ళ ముందుకు వచ్చేలా ఎందుకు చేసాం ఎందుకు నాలో ఆశ పెంచాం నీతో ఎన్నిసార్లు సార్లు మొరుపెట్టుకున్నాను ఈ అమ్మాయిపోవద్దని రోజు నేను చేసే పూజలకి ఇదే నన్ను విజయ బహుమతి నా వర్గం చీకర్ చేసి నువ్వు మాత్రం వెలుగులో హాయిగా నవ్వుతున్నావా నా జీవితం దారిపేసింది ముందు నేను నువ్వు దీప వెలిగించాలి జీవితంలో దీమ చూడు నీకు నాదిస్తే తగిలేలా ఉన్నాయా దగ్గర ఆడిపోతున్నా అసలు నువ్వే హీరోగా చేసేయక ఆ చిరంజీవిగా ఆడిపెట్టి సినిమా తీయాలనే తాపత్రం గారు చిరంజీవి గారు అను మీరు ఫ్యాన్స్ కాబట్టి మీరు అంటారు నాకేం చేశారండి నేను అనాలి ఏం చేశారా హైదరాబాద్ లో బ్లడ్ బస్ ఎక్కడో ఎవరికో ఏదో చేస్తే నాకేంటండి నాకేం చేశారు నీకేం చేయాలరా చూడండి యాక్సిడెంట్ అయిన వాడికి బ్లడ్ ఎంత అవసరం అలవాటు ఉన్నవాడికి మందు అంత అవసరం అండి చూడండి ఇదిగో మందులో షేకింగ్ ఎలా వచ్చేస్తుందో నాకు అంటే అంటే నీకు ఆయన మందు పోయించాలా ఆయన కాకపోతే ఆయన ఫ్యాన్స్ మీరు పోయించచ్చు కదండి ఏంటండి కొడతారా కొట్టేదేదో నేను వందలెట్టి కొట్టండి సరిపోతున్నాయి ఏంటి కొట్టరా అయితే చరి నీ గారి మీద ఉట్టాయి నా ఒట్టి చాలా పవర్ఫుల్ అండి ఆలోచించుకోండి రైట్ ఇదిగో రెండు వందలు కాదు ఐదు వందలు మళ్ళీ ఎప్పుడైనా ఆయన మీద ఒట్టు పెట్టావో నేను చిరంజీవి గారి కంటే పెద్ద ఫ్యాన్ అని ఇదికి తెల్దాం ఐదు వందలు నొక్కేసాం కదా ఇంకా దీన్ని చంపేసి ఉద్యమంలో ఉండాలి మనం రామ చిలకమ్మ ప్రేమ అమ్మలకమ్మ నాన్నగారికి తండం పెట్టుకో నాన్నగారు మనకి శారీరకంగా దూరమయ్యారే కానీ ఇప్పటికీ మనతోనే ఉన్నారని నా నమ్మకం అందుకే ఆయన సమక్షంలో నీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను రాంట నేను ఎందుకు ఇంత సడన్ గా పెళ్లి చేయాలనుకుంటున్నానో చెప్తాను అది విన్న తర్వాత ఆలోచించి అందులో న్యాయం లేదనుకుంటే అప్పుడు చెప్పు అప్పటి వరకు నువ్వు మాట్లాడకూడదు ప్రామిస్ మీ నాన్నగారు బాగా చదువుకున్నవారు తెలివైన వారు గుణవంతులు కులం కూడా మనదే అయినా డబ్బు లేదన్న ఒకే ఒక కారణంతో మా అన్నలు మేనమావలు మా పెళ్లి కొప్పుకోలేదు అమ్మ ఎటు మాట్లాడలేకపోయింది అంత మంచి మనిషిని వదులుకోవడం నా వల్ల కాలేదు ఎందుకంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు కానీ గుణాన్ని సంపాదించలేం కదా అందుకే ఇంట్లో అందరినీ ఎదిరించి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం మూడు నెలల తర్వాత నువ్వు నా కడుపున పడ్డావు నేను ఆరు నెలలు గర్భవతిగా ఉండగా మీ నాన్నగారు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు అది వేరొకరిని రక్షించిపోయి ఆయన బలైపోయారు అలా ఆయన మరణంలో కూడా ఓ గొప్పతనం ఉంది ఏం చేయాలో తోచక చెట్టు దిక్కు తెలియని పరిస్థితిలో ఇంట్లో అడుగుపెట్టింది